హాయ్ అండి, మేమైతే ఈ రీసెంట్గా చాలా ప్రాబ్లం ఫేస్ చేసామండి మా పాపతో. ఏంటంటే తనకు పంటి సమస్య చాలా చాలా ఇబ్బంది పెట్టింది. దీనికైతే మాకు సొల్యూషన్ దొరికిందండి. ఇది మనకి ఎన్ఏడి ఫ్లైఓవర్ పక్కన ఉన్న సన్షైన్ హాస్పిటల్ అండి, క్లినిక్. మనం అక్కడికి వెళ్తే నంబూరు అరవింద్ కుమార్ అని డాక్టర్ గారు ఉన్నారు, మనకి డెంటల్ స్పెషలిస్టు. అతను చిన్నపిల్లలకు కూడా చాలా బాగా చూస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చాలా ఫ్రెండ్లీ డాక్టర్ అండి. ఎంత బాగా చూసి తనకైతే నాకు నా కూతురికి సమస్య తీర్చేశారండి. తర్వాత అక్కడ అన్ని రూట్ కెనాల్ అన్నీ చేస్తారండి. మన టీత్ సమస్యకి ఏమున్నా మనకు అన్ని సమస్యలకి సొల్యూషన్ అక్కడ ఉంటుందండి. డాక్టర్ అరవింద్ కుమార్ చాలా బాగా చేశారు. ఇగోండి మా పాపకైతే తనకి పంటి నొప్పి చూడండి, ఎంత అల్లరి చేస్తున్నా అలా ఓపిక పెడుతూ పడుతూ ఒక చాక్లెట్ ఇచ్చినంత ఈజీగా ఇంజెక్షన్ వేసేసారు. చక్కగా చేసేసారండి. తనకైతే ఆ ప్రాబ్లం నుంచి క్లియర్ అయిపోయింది. ఎందుకంటే స్కూల్ సెలవులు పెట్టేసి చాలా ఇబ్బంది పడిపోయామండి. ఈ వీక్ అంతా తన పండ్ల సమస్యతోనే బాధలు పడ్డాము. ఫైనల్గా తన సమస్యకైతే సొల్యూషన్ దొరికిందండి. అయిపోయింది. ఫిల్లింగ్ క్లీనింగ్ చేసేసి నీట్గా సున్నం పెట్టేశారు. ఇంకా అది పర్మనెంట్, అంటే ఉన్నన్న రోజులు పర్లేదు. ఎందుకంటే తనకి ఇంకా 7 ఇయర్స్ కనుక పళ్ళు ఊడే ఆప్షన్ ఉంది కనుక ఈ గ్యాప్లో ఊడిపోతే కొత్త పళ్ళు వస్తాయి. ఎందుకన్నా ఏదైనా మంచిది ఏంటంటే చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్కి పిల్లలకు చాలా దూరంగా ఉంచాలండి. లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నొప్పి తీసుకోలేము, అలానే బాధపడుతూ ఉంటే పిల్లల్ని కూడా చూడలేం కదండి. అందుకే ఎవరు స్కూల్స్లో కూడా చాక్లెట్స్ ఇవ్వడం మాన్పించాలండి. ప్రతి బర్త్డేకి పిల్లలు చాక్లెట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. కానీ పేరెంట్స్ మనమే తెలుసుకొని చాక్లెట్స్ ఇవ్వకుండా ఏ ఫ్రూట్స్ లేదంటే ఏ పెన్సిల్స్, ఎరేజర్స్.